ఓం శాంతి. ఏప్రిల్ 17వ తారీఖు 2025 ప్రాతఃమురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, ఈ ఆత్మిక హాస్పిటల్ మిమ్మల్ని అర్ధకల్పం కొరకు నిరోగులుగా తయారు చేస్తుంది. ఇక్కడ మీరు దేహీ అభిమానులుగా అయ్యి కూర్చోండి. ప్రశ్న: వ్యాపార వ్యవహారాలు మొదలైనవి చేసుకుంటూ కూడా ఏ డైరెక్షన్ బుద్ధిలో గుర్తుండాలి? జవాబు: తండ్రి డైరెక్షన్ ఏమిటంటే మీరు ఏ సాకార రూపాన్ని లేక ఆకార రూపాన్ని స్మృతి చెయ్యకండి. ఒక్క తండ్రి స్మృతే ఉన్నట్లయితే వికర్మలు వినాశనమవుతాయి. ఈ విషయంలో ఎవరూ కూడా తీరిక లేదని చెప్పడానికి అవకాశం లేదు. అన్నీ చేసుకుంటూ కూడా స్మృతిలో ఉండవచ్చు. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు తండ్రి యొక్క గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ చెప్పిన తర్వాత తండ్రిని స్మృతి చేయండని పిల్లలకు చెప్తారు. ఓ పతిత పావన, మీరు వచ్చి పావనంగా తయారు చేయండని పిలుస్తారు కూడా. ఇక్కడ తండ్రి మొట్టమొదటే చెప్తారు, ఆత్మిక తండ్రిని స్మృతి చేయండి. ఆత్మిక తండ్రి అయితే అందరికీ ఒక్కరే. తండ్రిని ఎప్పుడూ సర్వవ్యాపిగా భావించరు. కావున పిల్లలు ఎంత వీలైతే అంత మొట్టమొదట తండ్రిని స్మృతి చేయండి. ఒక్క తండ్రిని తప్ప ఏ సాకార రూపము కలవారిని లేక ఆకార రూపము కలవారిని స్మృతి చెయ్యకండి. ఇది చాలా సహజము కదా. మనుషులు మేము బిజీగా ఉంటాము, తీరిక ఉండదని అంటారు. కానీ దీని కొరకైతే సదా తీరిక ఉంటుంది. తండ్రి యుక్తిని తెలియజేస్తున్నారు. తండ్రిని స్మృతి చేయడము ద్వారానే మన పాపాలు భస్మమవుతాయని కూడా మీకు తెలుసు. ముఖ్యమైన విషయము ఇదే. వ్యాపార వ్యవహారాలు మొదలైన వాటికి వద్దని చెప్పరు.
అవన్నీ చేసుకుంటూ కేవలం తండ్రిని స్మృతి చేసినట్లయితే వికర్మలు వినాశనమవుతాయి. మేము పతితులమనైతే అర్థం చేసుకుంటారు. సాధు సన్యాసులు, ఋషులు, మునులు మొదలైన వారందరూ సాధన చేస్తారు. సాధన అనేది భగవంతుణ్ణి కలుసుకునేందుకే చేయడం జరుగుతుంది. ఎప్పటి వరకైతే వారి పరిచయము ఉండదో అప్పటి వరకు వారిని కలుసుకోలేరు. తండ్రి పరిచయము ప్రపంచములో ఎవరికీ లేదని మీకు తెలుసు. దేహ పరిచయమైతే అందరికీ తెలుసు. పెద్ద వస్తువు యొక్క పరిచయము వెంటనే తెలుస్తుంది. ఆత్మ పరిచయాన్నైతే ఎప్పుడైతే తండ్రి వస్తారో అప్పుడే అర్థం చేయిస్తారు. ఆత్మ మరియు శరీరము రెండు వేర్వేరు వస్తువులు. ఆత్మ ఒక నక్షత్రము వంటిది మరియు చాలా సూక్ష్మమైనది. దానిని ఎవరూ చూడలేరు. ఇక్కడికి వచ్చి కూర్చున్నప్పుడు దేహీ అభిమానులుగా అయ్యి కూర్చోవాలి. అర్ధకల్పము కొరకు సదా ఆరోగ్యవంతులుగా అయ్యేందుకు ఇది కూడా ఒక హాస్పిటల్ కదా. ఆత్మ అయితే అవినాశి, అది ఎప్పుడూ వినాశనం అవ్వదు. పాత్ర అంతా ఆత్మకు సంబంధించినదే. ఆత్మ అంటుంది, నేనెప్పుడూ వినాశనమవ్వను. ఇన్ని ఆత్మలన్నీ అవినాశి అయినవి. శరీరము వినాశి. ఆత్మ అయిన మనము అవినాశి అని ఇప్పుడు మీ బుద్ధిలో కూర్చొని ఉంది. మనము 84 జన్మలను తీసుకుంటాము. ఇది డ్రామా. ఇందులో ధర్మస్థాపకులు ఎవరెవరు ఎప్పుడెప్పుడు వస్తారు, ఎన్ని జన్మలు తీసుకుంటూ ఉండవచ్చు, ఇది మీకు తెలుసు. 84 జన్మలని ఏదైతే అంటూ ఉంటారో అవి తప్పకుండా ఏదో ఒక ధర్మానికి చెందిన వారికే ఉంటాయి. అన్ని ధర్మాల వారికి ఉండవు. అన్ని ధర్మాలు కలిసి ఒకేసారి రావు. మనము కూర్చొని ఇతర ధర్మాల లెక్కలను ఎందుకు వెయ్యాలి? ఫలానా ఫలానా సమయంలో ధర్మస్థాపన చేయడానికి వస్తారని మీకు తెలుసు.
తర్వాత వారి వృద్ధి జరుగుతుంది. అందరూ సతోప్రధానము నుండి తమోప్రధానంగా అవ్వవలసిందే. ప్రపంచము ఎప్పుడైతే తమోప్రధానంగా అవుతుందో అప్పుడు మళ్ళీ తండ్రి వచ్చి సతోప్రధానమైన సత్యయుగాన్ని తయారు చేస్తారు. ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు, భారతవాసులమైన మనమే మళ్ళీ కొత్త ప్రపంచంలోకి వచ్చి రాజ్యం చేస్తాము. అప్పుడు ఇతర ధర్మాలేవి అక్కడ ఉండవు. పిల్లలైన మీలో కూడా ఎవరైతే ఉన్నత పదవిని తీసుకునేది ఉందో వారే ఎక్కువగా స్మృతిలో ఉండేందుకు పురుషార్థము చేస్తారు. మరియు బాబా నేను ఇంత సమయము స్మృతిలో ఉంటున్నానని వారు సమాచారము కూడా రాస్తారు. కొందరైతే సిగ్గు కారణంగా పూర్తి సమాచారాన్ని ఇవ్వరు. బాబా ఏమంటారో అని భావిస్తారు. కానీ తెలియజేయడమైతే తెలుస్తుంది కదా. స్కూల్లో టీచర్లు విద్యార్థులతో మీరు ఒకవేళ చదవకపోతే ఫెయిల్ అయిపోతారని చెప్తారు కదా. లౌకిక తల్లిదండ్రులు కూడా పిల్లల చదువును బట్టి అర్థం చేసుకుంటారు. ఇది చాలా పెద్ద స్కూల్. ఇక్కడైతే నెంబరు వారుగా కూర్చోబెట్టడం జరగదు. కానీ నెంబరు వారుగానే ఉంటారు కదా అని బుద్ధి ద్వారా అర్థం చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు బాబా మంచి మంచి పిల్లలను ఎక్కడికైనా పంపిస్తారు. వారు మళ్ళీ వెళ్ళిపోతే అక్కడి వారు మాకు మహారథి కావాలని రాస్తారు. అంటే వారు మాకంటే తెలివైన వారు, ప్రసిద్ధి చెందిన వారని తప్పకుండా భావిస్తున్నారు. నెంబరు వారుగానైతే ఉంటారు కదా. ప్రదర్శినికి కూడా అనేక రకాల వారు వస్తారు. కావున వారిని గమనించేందుకు గైడ్స్ కూడా నిలబడి ఉండాలి. రిసీవ్ చేసుకునే వారికి ఆ వచ్చిన వారు ఎటువంటి వ్యక్తి అనేది తెలుస్తుంది. కావున వాళ్ళు ఆ వచ్చిన వారికి మీరు అర్థం చేయించండని అక్కడ వారికి సూచన ఇవ్వాలి. ఇక్కడ first grade, second grade, third grade అందరూ ఉన్నారని మీరు కూడా అర్థం చేసుకోగలరు. ప్రదర్శినిలోనైతే అందరి సేవ చేయవలసిందే.
ఎవరైనా పెద్ద వ్యక్తి ఉన్నట్లయితే తప్పకుండా ఆ పెద్ద వ్యక్తికి అందరూ మర్యాద చేస్తారు. ఇది నియమము. తండ్రి లేక టీచర్ పిల్లలను క్లాసులో మహిమ చేస్తారు. ఇది కూడా అన్నింటికంటే గొప్ప పాలన. పేరును ప్రఖ్యాతము చేసే పిల్లలను మహిమ చేయడం జరుగుతుంది మరియు మర్యాద చేయడం జరుగుతుంది. ఫలానా వారు ధనవంతుడు, ధార్మిక మనస్తత్వము కలవారు, ఇది కూడా మర్యాద చేయడమే కదా. ఇప్పుడు మీకు ఉన్నతోన్నతమైన వారు భగవంతుడన్న విషయము తెలుసు. వారు ఉన్నతోన్నతమైన వారని తప్పకుండా అంటారు కూడా. కానీ వారి జీవిత చరిత్రను గురించి చెప్పమని అడిగితే వారు సర్వవ్యాపని అంటారు. ఒక్కసారిగా విలువ తగ్గించేస్తారు. అందరికన్నా ఉన్నతోన్నతమైన వారు భగవంతుడని, వారు మూలవతన వాసి అని ఇప్పుడు మీరు అర్థం చేయించవచ్చు. సూక్ష్మవతనములో దేవతలు ఉంటారు, ఇక్కడ మనుషులు ఉంటారు. కావున ఉన్నతోన్నతమైన భగవంతుడు ఆ నిరాకారుడు. ఇప్పుడు మీకు తెలుసు, వజ్ర సమానంగా ఉన్న మనమే మళ్ళీ గవ్వ సమానంగా అయిపోయాము. భగవంతుడినైతే మనకంటే కూడా తక్కువగా చూపించాము. వారిని గుర్తించనే గుర్తించరు. భారతవాసులైన మీకే వారి పరిచయము లభిస్తుంది. మళ్ళీ తర్వాత ఆ పరిచయము తగ్గిపోతుంది. ఇప్పుడు మీరు తండ్రి పరిచయాన్ని అందరికీ ఇస్తూ వెళ్తారు. అనేకులకు తండ్రి పరిచయము లభిస్తుంది. మీ ముఖ్యమైన చిత్రాలు ఈ త్రిమూర్తి సృష్టి చక్రము, కల్పవృక్షము. వీటిలో ఎంత ప్రకాశము ఉంది! ఈ లక్ష్మీనారాయణులు సత్యయుగానికి యజమానులని ఎవరైనా అంటారు. అచ్చా, మరి సత్యయుగము కంటే ముందు ఏముండేది? ఇది కూడా ఇప్పుడు మీకు తెలుసు. ఇప్పుడు ఉన్నది కలియుగ అంతిమము. అది కూడా ప్రజలపై ప్రజల రాజ్యము. ఇప్పుడు రాజ్యాలైతే లేవు. ఎంత తేడా ఉంది! సత్యయుగ ఆదిలో రాజులు ఉండేవారు మరియు ఇప్పుడు కలియుగంలో కూడా రాజులు ఉన్నారు. ఇక్కడ ఎవరు పావనంగా లేరు. కానీ కొందరు ధనమిచ్చైనా సరే ఆ టైటిల్ని తీసుకుంటారు.
మహారాజులైతే ఎవరూ లేరు, కానీ ఆ టైటిల్ని కొనుక్కుంటారు. ఉదాహరణకు పటియాలా మహారాజు, జోధ్పూర్ మహారాజు, బికనేర్ మహారాజు అంటూ పేర్లైతే తీసుకుంటారు కదా. మహారాజు అన్న పేరు అవినాశీగా నడుస్తూ ఉంటుంది. మొదట పవిత్ర మహారాజులు ఉండేవారు, ఇప్పుడు అపవిత్రమైన వారు ఉన్నారు. రాజు, మహారాజు అన్న పదాలు కొనసాగుతూ వస్తాయి. ఈ లక్ష్మీనారాయణల గురించి వీరు సత్యయుగానికి యజమానులుగా ఉండేవారని అంటారు. మరి రాజ్యాన్ని ఎవరు తీసుకున్నారు? రాజ్యస్థాపన ఎలా జరుగుతుందనేది ఇప్పుడు మీకు తెలుసు. తండ్రి అంటారు, నేను మిమ్మల్ని 21 జన్మల కొరకు ఇప్పుడు చదివిస్తున్నాను. వాళ్ళైతే చదువుకొని ఈ జన్మలోనే బ్యారిస్టర్ మొదలైన వారిగా అవుతారు. మీరిప్పుడు చదువుకొని భవిష్యత్తులో మహారాజులుగా మహారాణులుగా అవుతారు. డ్రామా ప్లాన్ అనుసారంగా కొత్త ప్రపంచ స్థాపన జరుగుతోంది. ఇప్పుడిది పాత ప్రపంచము. ఎంత మంచి మంచి పెద్ద మహళ్ళు ఉన్నా కానీ వజ్రవైఢూర్యాలతో కూడిన మహళ్లను తయారు చేసే శక్తి అయితే ఎవ్వరికీ లేదు. సత్యయుగములో అన్ని వజ్రవైఢూర్యాలతో కూడిన మహళ్లను తయారు చేస్తారు కదా. అవి తయారు చేయడానికి పెద్ద సమయమేమీ పట్టదు. ఇక్కడ కూడా భూకంపాలు మొదలైనవి వస్తే ఎంతోమంది కార్మికులను పెడతారు. 1-2 సంవత్సరాలలో మొత్తము నగరాన్నంతా నిలబెట్టేస్తారు. కొత్త ఢిల్లీని తయారు చేయడానికి మహా అయితే 8-10 సంవత్సరాలు పట్టింది. కానీ ఇక్కడి కార్మికులకు మరియు అక్కడి కార్మికులకు తేడా అయితే ఉంటుంది కదా. ఈ రోజుల్లోనైతే కొత్త కొత్త ఆవిష్కరణలను కూడా కనుక్కుంటూ ఉంటారు. ఇళ్ళు తయారు చేసే సైన్స్ కూడా చాలా అభివృద్ధి చెందుతుంది. అన్నీ సిద్ధంగా లభిస్తాయి. వెంటనే ఫ్లాట్ తయారైపోతుంది. చాలా త్వర త్వరగా తయారవుతాయి. కావున ఇవన్నీ అక్కడ ఉపయోగపడతాయి కదా. ఇవన్నీ తోడుగా వస్తాయి. సంస్కారాలైతే ఉంటాయి కదా. ఈ సైన్సు సంస్కారాలు కూడా తోడుగా వస్తాయి.
ఇప్పుడు తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తూ ఉంటారు. పావనంగా తయారవ్వాలంటే తండ్రిని స్మృతి చేయండి. తండ్రి కూడా గుడ్ మార్నింగ్ చెప్పి తర్వాత శిక్షణ ఇస్తారు. పిల్లలు తండ్రి స్మృతిలో కూర్చున్నారా? నడుస్తూ తిరుగుతూ తండ్రిని స్మృతి చేయండి. ఎందుకంటే జన్మ జన్మాంతరాల భారము తలపై ఉంది. మెట్లు దిగుతూ దిగుతూ 84 జన్మలను తీసుకుంటారు. ఇప్పుడు మళ్ళీ ఒక్క జన్మలో ఎక్కే కళ ఏర్పడుతుంది. ఎంతగా తండ్రిని స్మృతి చేస్తూ ఉంటారో అంతగా సంతోషం కూడా ఉంటుంది, శక్తి లభిస్తుంది. చాలామంది పిల్లలను ముందు నెంబరులో ఉంచడము జరుగుతుంది. కానీ వారు ఏమాత్రము స్మృతిలో ఉండరు. జ్ఞానములో చాలా చురుకుగా ఉండి ఉండవచ్చు, కానీ స్మృతి యాత్ర లేదు. తండ్రి అయితే పిల్లలను మహిమ చేస్తారు. ఇతను కూడా నెంబర్ 1లో ఉన్నారంటే తప్పకుండా కృషి కూడా చేస్తూ ఉండవచ్చు కదా. మీరెల్లప్పుడూ శివబాబాయే అర్థం చేయిస్తున్నారని భావించండి. అప్పుడు బుద్ధియోగము అక్కడ జోడింపబడి ఉంటుంది. ఇతను కూడా నేర్చుకుంటూ ఉండవచ్చు కదా. అయినా సరే బాబాని స్మృతి చేయండని చెప్తారు. ఎవరికైనా అర్థం చేయించేందుకు చిత్రాలు ఉన్నాయి. భగవంతుడని నిరాకారుణ్ణే అంటారు. వారు వచ్చి శరీరాన్ని ధారణ చేస్తారు. ఒక్క భగవంతుని పిల్లలైన ఆత్మలందరూ పరస్పరము సోదరులు. ఇప్పుడు ఈ శరీరములో విరాజమానమై ఉన్నారు. అందరూ అకాలమూర్తులే. ఇది అకాలమూర్తి అయిన ఆత్మకు సింహాసనము. అకాల సింహాసనమంటూ విశేషమైన వస్తువేదీ లేదు. ఇది అకాలమూర్తి యొక్క సింహాసనము. భ్రుకుటి మధ్యలో ఆత్మ విరాజమానమై ఉంటుంది. దీనినే వారు అకాల సింహాసనమని అంటారు. అకాలమూర్తి యొక్క అకాల సింహాసనము. ఆత్మలన్నీ అకాలమూర్తులు. ఎంత అతి సూక్ష్మంగా ఉంటాయి. తండ్రి అయితే నిరాకారుడు. వారు తమ సింహాసనాన్ని ఎక్కడి నుండి తెచ్చుకోవాలి? తండ్రి అంటారు, నా సింహాసనము కూడా ఇదే. నేను వచ్చి ఈ సింహాసనాన్ని అప్పుగా తీసుకుంటాను.
బ్రహ్మ యొక్క సాధారణ వృద్ధ తనువులో అకాల సింహాసనముపై వచ్చి కూర్చుంటాను. సర్వాత్మలకు భ్రుకుటి అనేది సింహాసనము వంటిదని ఇప్పుడు మీరు తెలుసుకున్నారు. మనుషుల గురించే మాట్లాడడం జరుగుతుంది, జంతువుల విషయము కాదు. ముందుగా జంతువుల కంటే కూడా హీనంగా అయిపోయిన మనుషులు బాగుపడాలి కదా. ఎవరైనా జంతువుల గురించి అడిగితే మీరు చెప్పండి, మొదట స్వయాన్నైతే తీర్చిదిద్దుకోండి. సత్యయుగములోనైతే జంతువులు కూడా చాలా బాగా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి. అక్కడ చెత్త మొదలైనదేమీ ఉండదు. రాజ్యమహల్లో పావురాలు మొదలైన వాటి చెత్త ఏమైనా ఉంటే దండించడం జరుగుతుంది. కొద్దిగా కూడా చెత్త ఉండదు. అక్కడ చాలా జాగ్రత్తగా ఉంటారు. ఎప్పుడు ఏ జంతువు లోపలికి దూరిపోకుండా కాపలా కాస్తారు. అక్కడ చాలా శుభ్రత ఉంటుంది. లక్ష్మీనారాయణల మందిరంలో కూడా ఎంత శుభ్రత ఉంటుంది. శంకర పార్వతుల మందిరములో పావురాళ్లను కూడా చూపిస్తారు. కావున తప్పకుండా అవి ఆ మందిరాన్ని కూడా పాడు చేస్తూ ఉండవచ్చు. శాస్త్రాలలోనైతే ఎన్నో కట్టుకథలను రాసేశారు. ఇప్పుడు తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. వారిలో కూడా ధారణ చేయగలిగిన వారు కొద్ది మందే ఉన్నారు. మిగిలిన వారికి ఏమీ అర్థం కాదు. తండ్రి పిల్లలకు ఎంత ప్రేమగా అర్థం చేయిస్తున్నారు. పిల్లలు చాలా చాలా మధురంగా అవ్వండి. నోటి నుండి సదా రత్నాలే వెలువడుతూ ఉండాలి. మీరు రూప్ మరియు బసంత్, యోగస్వరూపులు మరియు జ్ఞానస్వరూపులు. మీ నోటి నుండి రాళ్ళు వెలువడకూడదు. ఆత్మకే మహిమ ఉంటుంది. నేను ప్రెసిడెంటును ఫలానాను అని ఆత్మయే అంటుంది. ఇది నా శరీరము యొక్క పేరు. అచ్చా, మరి ఆత్మలు ఎవరి సంతానము? ఒక్క పరమాత్ముని సంతానము. కావున తప్పకుండా వారి నుండి వారసత్వము లభిస్తూ ఉండవచ్చు. వారు మరి సర్వవ్యాపి ఎలా అవ్వగలరు? మాకు కూడా మొదట ఏమీ తెలియదని మీరు అర్థం చేసుకుంటారు.
ఇప్పుడు బుద్ధి ఎంతగా తెరుచుకుంది? మీరు ఏ మందిరంలోకి వెళ్ళినా అవన్నీ అసత్యమైన చిత్రాలని అర్థమవుతుంది. 10 భుజాలు కలిగిన వారు, ఏనుగు తొండం కలిగిన వారు, ఇటువంటి చిత్రాలేమైనా ఉంటాయా? ఇవన్నీ భక్తి మార్గానికి చెందిన సామగ్రి. వాస్తవానికి భక్తి అనేది ఒక్క శివబాబాకే చెయ్యాలి. వారే సర్వుల సద్గతిదాత. ఈ లక్ష్మీనారాయణులు కూడా 84 జన్మలు తీసుకుంటారని మీ బుద్ధిలో ఉంది. మళ్ళీ ఉన్నతోన్నతుడైన తండ్రే వచ్చి సర్వులకు సద్గతినిస్తారు. వారికన్నా ఉన్నతమైన వారు ఎవ్వరూ లేరు. ఈ జ్ఞానానికి సంబంధించిన విషయాలను మీలో కూడా నెంబరు వారుగానే ధారణ చెయ్యగలరు. ధారణ చెయ్యలేకపోతే ఇంకా దేనికి పనికొస్తారు? కొందరైతే అంధులకు చేతిగర్రగా అయ్యేందుకు బదులుగా స్వయం అంధులుగా అయిపోతారు. పాలివ్వని ఆవును వేరొక స్థలంలో ఉంచుతారు. అలాగే వీరు కూడా జ్ఞానమనే పాలను ఇవ్వలేరు. ఏ పురుషార్థము చేయని వారు చాలామంది ఉన్నారు. మేము ఎవరికైనా కొద్దిగానైనా కళ్యాణము చెయ్యాలని కూడా వారు అర్థం చేసుకోరు. తమ భాగ్యము గురించి ఆలోచనే ఉండదు. ఏది లభిస్తే అదే మంచిదని భావిస్తారు. అప్పుడు తండ్రి అంటారు, వీరి భాగ్యములోనే లేదు. తమ సద్గతిని చేసుకునే పురుషార్థమైతే చేయవలసి ఉంటుంది. దేహీ అభిమానులుగా అవ్వాలి. తండ్రి ఎంత ఉన్నతోన్నతమైన వారు అయినా కానీ ఎలాంటి పతిత ప్రపంచంలోకి, పతిత శరీరంలోకి వచ్చారో చూడండి. వారిని పిలిచేదే పతిత ప్రపంచంలోకి. ఎప్పుడైతే రావణుడు పూర్తిగా భ్రష్టం చేసేస్తాడో అప్పుడు తండ్రి వచ్చి శ్రేష్టంగా తయారు చేస్తారు. ఎవరైతే మంచి పురుషార్థము చేస్తారో వారు రాజు రాణులుగా అవుతారు. ఎవరైతే పురుషార్థము చెయ్యరో వారు నిరుపేదలుగా అవుతారు.
భాగ్యములో లేకపోతే పురుషార్థము కూడా చెయ్యలేరు. కొందరైతే చాలా మంచి భాగ్యాన్ని తయారు చేసుకుంటారు. నేను ఏ సేవ చేస్తున్నానని ప్రతి ఒక్కరూ స్వయాన్ని చూసుకోగలరు. अच्छा, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, రూప్ యోగస్వరూపులు మరియు బసంత్ జ్ఞానస్వరూపులుగా అయ్యి సదా నోటి నుండి రత్నాలే వెలువడేలా ఉండాలి. చాలా చాలా మధురంగా అవ్వాలి. ఎప్పుడూ కూడా రాళ్లను, కఠినమైన మాటలను వెలువడనివ్వకూడదు. రెండో పాయింట్, జ్ఞానము మరియు యోగములో చురుకుగా అయ్యి తమ మరియు ఇతరుల కళ్యాణము చెయ్యాలి. తమ ఉన్నతమైన భాగ్యాన్ని తయారు చేసుకునే పురుషార్థము చెయ్యాలి. అంధులకు చేతికర్రగా అవ్వాలి. వరదానము: మూడు స్మృతుల స్వరూపము యొక్క తిలకాన్ని ధారణ చేసే సంపూర్ణ విజయీ భవ. వివరణ: స్వయం యొక్క స్మృతి, తండ్రి యొక్క స్మృతి మరియు డ్రామా జ్ఞానము యొక్క స్మృతి. ఈ మూడు స్మృతులలోనే మొత్తము జ్ఞానము యొక్క విస్తారమంతా ఇమిడి ఉంది. జ్ఞానమనే వృక్షానికి సంబంధించినవి ఈ మూడు స్మృతులు. ఏ విధంగా వృక్షానికి మొదటి బీజము ఉంటుంది, ఆ బీజము ద్వారా రెండాకులు వెలువడతాయి, ఆ తర్వాత వృక్షము విస్తారమవుతుంది. అలాగే ముఖ్యమైనది బీజరూపుడైన తండ్రి యొక్క స్మృతి. ఆ తర్వాత రెండు ఆకులు అనగా ఆత్మ మరియు డ్రామా యొక్క పూర్తి జ్ఞానము. ఈ మూడు స్మృతులను ధారణ చేసేవారు స్మృతి భవ మరియు సంపూర్ణ విజయీ భవ యొక్క వరదానులుగా అవుతారు. స్లోగన్: ప్రాప్తులను సదా ఎదురుగా పెట్టుకున్నట్లయితే బలహీనతలు సహజంగా సమాప్తమైపోతాయి. ఈరోజు అవ్యక్త ఇషారా పాయింట్: సంగమయుగములో బ్రహ్మకుమార బ్రహ్మకుమారీలు ఒంటరిగా అవ్వలేరు. కేవలము తండ్రి తోడు యొక్క అనుభవాన్ని, కంబైన్డ్ రూపము యొక్క అనుభవాన్ని ఇమర్జ్ చేసుకోండి. తండ్రి అయితే ఎలాగూ నా వారే, తోడుగా ఉండనే ఉన్నారని కాదు. అలా కాదు. తోడు యొక్క ప్రాక్టికల్ అనుభవము ఎమర్జ్ అవ్వాలి.
అప్పుడు ఈ మాయా దాడి దాడిలా జరగదు. మాయ ఓడిపోతుంది. ఏమైపోయిందని మాత్రము భయపడకండి, ధైర్యముంచండి. తండ్రి తోడును స్మృతిలో పెట్టుకున్నట్లయితే విజయము మీ జన్మసిద్ధి అధికారము. ఓం శాంతి.